Yes sir, Bharadwaj గారు, అట్లనే ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్లో ఎలాంటి విజయాలు సో ఏమన్నా చూసారు అసలుకి మామూలుగా హోమియోపతిలో?
నా ఎక్స్పీరియన్స్లో నాకు బెస్ట్ కేస్ అంటే అండి, ఫ్రాన్స్ నుంచి ఒక కేసు వచ్చిందనమాట. దాన్ని క్రుడ్జిఫెల్ జాకబ్ డిసీజ్ అంటాం. ఈ క్రుడ్జిఫెల్ జాకబ్ డిసీజ్ అనేది ఎవరికి వస్తుందంటే, మామూలుగా మీట్ తింటూ ఉంటారు చూసారా, కెనిబల్స్ అంటారు.
ఓకే.
అంటే మనిషి మాంసం మనిషి తింటారు, వాళ్ళల్లో ఈ డిసీజ్ వస్తుంది అనమాట.
ఓ.
లేదంటే మనుషులు బేజా తింటూ ఉంటారు ఎక్కువ, మటన్ బేజా లేకపోతే బీఫ్ బేజా, ఇట్లాంటివన్నీ బ్రెయిన్ పార్ట్స్ తినే వాళ్ళలో ఈ డిసీజ్ ఎక్కువ వస్తుంది అనమాట. దాన్ని క్రిడ్జిఫెల్ జాకబ్ డిసీజ్ అంటారు, లేకపోతే ప్రయాన్ డిసీజ్ అంటారు. అంటే వీళ్ళల్లోనే కాదు, నార్మల్లో కూడా వస్తుంది, వెజిటేరియన్స్లో కూడా వస్తుంది, బట్ వీళ్ళల్లో ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే.
ఒక కేసు నాకు ఫ్రాన్స్ నుంచి వచ్చింది. ఈ క్రుడ్జిఫెల్ జాకబ్ డిసీజ్ అనేది ఎంత రేర్ డిసీజ్ అంటే, సంవత్సరానికి ఒక 10 లక్షల పాపులేషన్ తీసుకున్నామంటే సంవత్సరానికి ఒక్కరికి ఆ డిసీజ్ వస్తుంది అనమాట. ఆ 10 లక్షల పాపులేషన్లో. దీంట్లో అలోపతిలో మెడిసిన్ అనేదే లేదు, జీరో.
ఓకే. మెడిసిన్.
వస్తే patient within 3 months to maximum 6 monthsలో చనిపోతాడు. అటువంటి కేసు నాకు ఫ్రాన్స్ నుంచి ఒకటి వచ్చింది. చాలా ఇనిషియల్ స్టేజ్లో వచ్చింది. అంటే ఆ డిసీజ్ సిమ్టమ్స్ వచ్చాయి, అదే రోజు టెస్టింగ్కి వెళ్ళాడు, అదే రోజు డయాగ్నోజ్ చేశారు, అదే రోజు నన్ను కాంటాక్ట్ అయ్యాడు అనమాట. మేము ఫ్రాన్స్కి మెడిసిన్స్ పంపించాం. వితిన్ 1 month patient మంచిగా రికవర్ అయ్యాడు, డెత్ నుంచి తప్పించుకున్నాడు, తన పని తాను చేసుకున్నాడు. అతను ఒక ట్రక్ డ్రైవర్ అనమాట, అతను ఫ్రాన్స్లో, అతను డ్రైవింగ్కి అతను వెళ్ళిపోయినాడు. సో నాకున్న బెస్ట్ కేసెస్ కొన్ని వందల కేసెస్ ఉన్నాయి, దాంట్లో నాకు నచ్చిన కేసు, మంచి రిజల్ట్ ఉన్న కేసు అది ఈ క్రుడ్జిఫెల్ జాకబ్ డిసీజ్ అని చెప్పి.
Okay. Okay sir, thank you.
Thanks అండి.